జయ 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 ప్రియ భారత జనయేత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ.
వీడియో తీయలేక. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా మేము చేపట్టిన కార్యక్రమం వాతావరణ పరిస్థితుల వలన రైతులు పంట నష్టపోయి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని తెలిసి ఎక్కడెక్కడ పంట ఎలా నష్టపోయారనే దాని మీద తెలుసుకోవడం కోసం ఇవాళ పంటల్ని, అదేవిధంగా పంట భూముల్ని, రైతుల్ని సమీపించడం జరిగింది. పంట పొలాలు కూడా పంట నష్టాన్ని అంచనా వేయడం జరుగుతుంది. ఇక్కడ మాకు తెలిసింది ఏంటంటే ధాన్యం అయితే చాలా బాగుంది, ధాన్యానికి ఇబ్బంది లేదు. గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు విషయంలో తీవ్ర ఇబ్బందులు పడ్డట్టుగా రైతులు తెలియజేశారు. కానీ ఈ ప్రభుత్వంలో ధాన్యం వెంటనే, అంటే ధాన్యం ఎప్పుడైతే కొనుగోలు కేంద్రానికి ఇచ్చామో వెంటనే 24 గంటల నుంచి 48 గంటల లోపే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని చెప్పి రైతులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా పెద్ద ఎత్తున రైతులు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే ముఖ్యమైన విచారకరమైన విషయం ఏంటంటే ఈ వాతావరణ మార్పుల వల్ల పత్తి పంట ఒకటి, అదేవిధంగా మిరప, ఈ రెండు కూడా రైతులు తీవ్రంగా నష్టపోయారు. మిరపలో తెగులు, అదేవిధంగా నల్లి పురుగు రావడంతో పంట మాత్రం మిరప పంట పూర్తిగా నాశనం అయిపోయింది. మిరప రైతులు ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి అధికారులు ఒకటే చేస్తున్నాం, ఈ కూటమి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధికి, రైతుల సంక్షేమానికి, అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మాణానికి, పోలవరం పూర్తి చేయడానికి, ఇవన్నీ కొన్ని మంచి రాష్ట్రానికి కొన్ని మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ కూటమి ఏర్పడింది. కాబట్టి అధికారులు ఎవరైనా రైతులు వచ్చి మా సమస్యలు ఏమైనా తెలియజేయడానికి వస్తే మాత్రం అధికారులు సాధారణంగా వారిని ఆహ్వానించి వాళ్ళ సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేయాలని అధికారులను పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కానీ, సమస్య ఎక్కడైనా ఉంది అంటే రాష్ట్రంలో ఆయా పార్టీలకు సంబంధించిన నాయకులకి దిశానిర్దేశం చేస్తారు, సమస్య ఎక్కడుందో అక్కడికి మీరు వెళ్ళండి అని. అందులో భాగంగానే ఇవాళ ఈ పంట నష్టాన్ని పరిశీలించడానికి మీరు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన తిరువూరు నియోజకవర్గంలో చూసుకుంటా ఉంటే పిలిస్తే అక్కడ ఉన్న శ్రీనివాసులు పలుకుతాడో లేదో తెలియదు కానీ తిరువూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు గారు మాత్రం వెంటనే సమస్య ఉన్న దగ్గర వాలిపోతాడు. ఆయన కూడా ఎవరు చెప్పవసరం లేదు, తెలిస్తే ఆయన వచ్చి వాలిపోతాడు. ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా నిద్రపోనటువంటి వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు గారు. అదేవిధంగా కేశినేని శివనాథ్ గారు కూడా విజయవాడ పార్లమెంట్ సభ్యులు, ఆయన కూడా సమస్యల మీద తీవ్రంగా ఇచ్చేస్తారన్నమాట ఆ సమస్యలు పరిష్కరించడం కోసం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి ఎమ్మెల్యే, ఇటువంటి ఎంపీ ఉన్నందుకు నిజంగా ఇది మనందరూ అదృష్టం. కాబట్టి వీళ్ళని మనం సద్వినియోగం చేసుకుంటూ మన సమస్యలు వాళ్ళకి తెలియజేయడం ద్వారా మన సమస్యలన్నీ పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా మేము కూడా ఈ పంట నష్టం గురించి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. అదేవిధంగా రైతులకు కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయడానికి కట్టుబడి ఉంది కూటమి ప్రభుత్వం ఉంది. రైతుల కోసం, రైతులకు అండగా నిలబడటం కోసం ఈ సందర్భంగా అందరికీ, ప్రజలందరికీ తెలియజేస్తాను. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
జై.